పునరుత్థాన నిరీక్షణ. హ్యారీ హుద్రి ఒక మెజిషియన్, ఒక గొప్ప మాంత్రికుడు. ఏదైనా మాయం చేయగలడు. తనని సమాధి పెట్టెలో బంధిస్తే బయటికి రాగలడు, సంకెళ్లతో బంధిస్తే వాటిని విడగొట్టుకొని బయటికి రాగలడు, గదిలో బంధించినా బయటికి రాగలడు. ఏమి చేసినా ఆయన మాంత్రిక విద్యతో విడిపించుకొని బయటికి వచ్చే గొప్ప మాంత్రికుడు హ్యారీ హుద్రి. అటువంటి హ్యారీ హుద్రి తన భార్యతో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. I will find the way, I will contact you. నేనేదో ఒకరోజు చనిపోతాను, చనిపోయిన తర్వాత తిరిగి నేను నీ దగ్గరికి వచ్చేస్తాను. మరణం నన్ను బంధించలేదు, నేను ఏదో ఒక రీతిగా నేను బయటకు వచ్చేస్తాను అన్నాడు. పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో హ్యారీ హుద్రి మరణించాడు. మరణించిన మరుసటి రోజు నుండి హ్యారీ హుద్రి భార్య తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంది, ఏదో ఒక రోజు నా భర్త తిరిగి వస్తాడని. ఒక సంవత్సరం అయిన తర్వాత ఆ ఫస్ట్ యానివర్సరీకి హ్యారీ హుద్రి ఫోటో దగ్గర ఒక దీపాన్ని వెలిగించింది. రెండో యానివర్సరీ వచ్చింది, మూడో యానివర్సరీ అయిపోతుంది, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, పది సంవత్సరాలు గడిచిపోయాయి. హ్యారీ హుద్రి తిరిగి రాలేదు. ఆ భార్య ఆ ఫోటో దగ్గరున్న ఆ యొక్క దీపాన్ని ఆర్పివేసింది. యేసయ్య చనిపోయిన తర్వాత ఆయన్ని సమాధిలో పెట్టారు. ఆ సమాధికి ముందు రోమా సైనికులు భద్రత చూస్తున్నారు. రోమా సైనికులు కావలుగా ఉన్నారు. ఆ సమాధికి ఒక రాజ ముద్ర వేశారు. ఇంతమంది కావలి వారున్నా యేసయ్య మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. ఆయన సమాధిలో లేడు, ఆయన పునరుద్ధానుడైనాడు, ఆయన సజీవుడుగా ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం మొదటి ఇరవై ఒక వచనాల్లో ఆ పౌలు భక్తుడు అంటున్నాడు, క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ఈ ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసము వ్యర్థమే. ఎందుకు ఈ మాటలు పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడంటే, క్రైస్తవ విశ్వాసానికి, క్రైస్తవ నిరీక్షణకు పునరుద్ధానం ఒక ఆధారం. ఈ పునరుద్ధాన శక్తి చాలా గొప్పది. తిరిగి లేచిన ఆ యేసు క్రీస్తు వారి యొక్క ఆ పునరుద్ధాన శక్తి ఈరోజు నీకు నాకు ఏ సహాయం చేస్తుంది? పాపములను క్షమించేది పునరుద్ధాన శక్తి, పాపమును జయించేది పునరుద్ధాన శక్తి, ఆయన రాయబారులుగా తయారు చేసేది పునరుత్థాన శక్తి. ఆయన సారూప్యంలోనికి మార్చేది పునరుత్థాన శక్తి. పాపములను క్షమించేది పునరుత్థాన శక్తి. పాపమును జయించేది పునరుత్థాన శక్తి. ఆయన రాయబారులుగా చేసేది పునరుత్థాన శక్తి. ఆయన సారూప్యంలోనికి, ఆయన పోలికలోనికి మార్చేది పునరుత్థాన శక్తి. పునరుత్థాన శక్తి మనలో మార్పును తీసుకొస్తుంది. పాత ఉద్దేశాలు మారిపోతాయి, పాత తలంపులు మారిపోతాయి, పాత ఆలోచనలు మారిపోతాయి, పాత అలవాట్లు మారిపోతాయి. పూర్తిగా నీవే మారిపోతావు. You reflect Christ. నువ్వు క్రీస్తును పోలి నడుచుకుంటావు. ఆయన పోలికలోనికి నువ్వు మారిపోతావు. అంతకన్నా ఏం కావాలి ఈరోజు? ఆ పునరుత్థాన శక్తి నీలో మార్పును తీసుకొస్తుంది. ఆ పునరుత్థాన శక్తిని పొంది ఆయన పోలికలోనికి మార్చబడి ఆయన కోసం జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.